పెద్దపల్లి జిల్లా గోదావరిఖని స్థానిక 6వ డివిజన్ సప్తగిరి కాలనీలో టీయూఎఫ్ఐడిసి నిధులను 2 కోట్లతో చేపట్టబోయే అభివృద్ధి పనులను సప్తగిరి కాలనీలో ఓపెన్ డ్రైవర్ కల్వర్టు శంకుస్థాపన చేసిన MLA రాజ్ ఠాగూర్. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అదనపు collector Arunasri, Congress party senior నాయకులు, కార్యకర్తలు, డివిజన్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
3 కోట్ల చిల్లర మాకు కేటాయించినట్టు ఫస్ట్ టైం 15-20 సంవత్సరాల నుంచి.
Thank you. I personally came to your place, you was not there.
या फलनीर्या फला या च पुष्पिणी बृहस्पति प्रसूतास्तारो मञ्चन्त अभिचन्द्र
చెప్పండి. చెప్పండి.
ఓం దేవి కళ్యాణ.
దాని ఆపోజిట్లోనే ఉంటుంది పార్క్, ఆటో స్టాండ్ కాడ. ఆటో స్టాండ్ ఉంది చూడు, కొంచెం ముందు పోతే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అదే అదే అదే.
ప్రజలకు మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు గత వారం రోజులుగా దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి అకాల స్వర్గస్థులైన సందర్భంగా పని ప్రారంభం కాలేదు. కొన్ని కొత్త ప్రాజెక్టులు ఈరోజు దాదాపు టీయూఎఫ్ఐడిసి ద్వారా 100 కోట్లతో ప్రతి డివిజన్లో పనులు ప్రారంభం చేసి కొన్ని పూర్తి దశలు ఉన్నాయి, ఇంకా అవుతా ఉన్నాయి. అదే మాదిరిగా ఎస్టీపీలు, తర్వాత ఇతరత్ర ఫండ్స్ తోటి కూడా ఈ నగరంలో అన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే అవసరం అనుకుంటూ ఉంటుందో పూర్తిగా నిర్లక్ష్యానికి గురై గత 20-25 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వర్షం వచ్చినప్పుడు ముఖ్యంగా సప్తగిరి కాలనీలో బయటికి వర్షం వస్తుందంటే వీళ్ళందరూ కూడా తరలించేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేసుకుంటూ వచ్చేటువంటి పరిస్థితిని ఈరోజు అలాంటి పరిస్థితులు రావద్దని ఈ డ్రైన్, దాంతోపాటు ఇక్కడ బ్రిడ్జ్ నిర్మాణం, రోడ్ల నిర్మాణం చేసే కార్యక్రమానికి ఇలా శ్రీకారం చుట్టాం. మా కలెక్టర్ గారు అరుణశ్రీ గారు, వారు ఇక్కడ ఇన్ఛార్జ్ కమిషనర్ గారు ఉన్నారు. వారు వారి ఆధ్వర్యంలో అది చాలా డైనమిక్గా అన్ని ప్రాంతాల్లో చేస్తూ ఉన్నారు. ఇంజనీర్లు, ఎస్సీ డిఈలతో పాటు మా కార్పొరేట్ సోదరులందరూ వీళ్ళ భాగస్వాములైన మా లక్ష్యం రామగుండానికి పునర్వైభవం తీసుకురావడం, అన్ని మురికి ప్రాంతాల్లో ఎక్కడ రోడ్లు డ్రైనేజీలు ఉండవో అవన్నీ కూడా కట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. సంవత్సర కాలం మాత్రమే అయింది. గత 20 సంవత్సరాల నుంచి కానటువంటి అభివృద్ధిని దాదాపు 300 కోట్లు ఈరోజు టెండర్స్ వేసి గ్రౌండ్ అయ్యేటువంటి అంటే పనులు ప్రారంభం చేసే దిశగా అటు రూరల్లో ఇటు అర్బన్లో కలిపి ముందుకెళ్తా ఉన్నాం. ఇంకొక 200 కోట్ల ఎస్టిమేషన్స్తో ఉన్నాం. త్వరలో అవి కూడా పూర్తి చేస్తాం. మరొకసారి మీకు తెలియజేస్తాం, నిన్న చెప్పినట్టుగా 3 into 800, 1 into 800 అంటే దాదాపు 40,000 కోట్లతో ఈ ప్రాంతానికి ఇండస్ట్రీస్ రావడం, దానివల్ల కొన్ని వేలాది మంది ఇక్కడ మళ్ళీ ఉపాధి నివాసం ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా రామగుండానికి పునర్వైభవం తీసుకొస్తాం. ధన్యవాదాలు.